ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం నిర్వహించిన ధనరాజ్ పాస్టర్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి సబీహా పర్వీన్, నంద్యాల కర్నూలు జిల్లా డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, పాస్టర్ ప్రసాద్ గారికి, ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా వందల మందికి కుట్టు మిషన్ల ద్వారా ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్న మోయిన్ గారికి, అలాగే కరుణాసాగర్ పాస్టర్ గారికి, మిగతా ఇక్కడికి వచ్చిన పాస్టర్స్, పాస్టర్ అమ్మలకి, మిగతా దైవజనులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. నేను సుమారుగా 3 ఏండ్లు చేశానండి మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్. నేను నా పేరెంట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. అది అదృష్టమో లేక అది దైవం కల్పించిన అవకాశమో, నేను ఇక్కడికి వచ్చి ఇప్పటికి 16 ఏళ్ళు అయింది కర్నూలుకి వచ్చి. 2009లో వచ్చాను. అప్పటి నుంచి కొన్ని ఆర్గనైజేషన్స్తో, హిందువులు కాదు, క్రిస్టియన్స్ కాదు, ముస్లిమ్స్ కాదు, లాస్ట్కి జైన్స్తో కూడా కలిసి అనేక కార్యక్రమాలు చేసేవాడిని. ఎక్కువగా సోషల్ సర్వీస్, ఎవరికన్నా ఏదన్నా అవసరం ఉంది, బీద పిల్లలు, అలా ఉన్న పిల్లలకి వాళ్ళల్లో ఉండే ఎక్స్ట్రా ఆర్డినరీ టాలెంట్ గుర్తించి డోనర్స్ని లింకప్ చేసేవాడిని. అలా పిల్లలకి వాళ్ళ వాళ్ళ రంగాల్లో ముందుకు వెళ్ళడానికి ఒక చిరు ప్రయత్నం చేసేవారు. అలాగే కొన్ని ట్రస్ట్లు, హిమాలయ స్వామి శాంతి ఆశ్రమం ట్రస్ట్, ఆ ట్రస్ట్ ద్వారా కూడా కొన్ని వేల మంది పిల్లలకి ప్రతిరోజు టీడీపీ గవర్నమెంట్ 14, 19 ఆ టైంలో 10th class వరకే పిల్లలకి భోజనం పెట్టేది, మధ్యాహ్నం మిడ్ డే మీల్స్. దాన్ని ఇంటర్మీడియట్ పిల్లలు టౌన్ లిమిట్స్లో ఉండే కాలేజెస్లో మధ్యాహ్నం భోజనానికి అని పోయి క్లాసెస్ రావడం లేదంటే ఆ ట్రస్ట్ ఇన్ఛార్జ్కి చెప్తే మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేసింది. ప్రతిరోజు 6,350 మంది పిల్లలకి వేడి వేడి క్వాలిటీ ఫుడ్ పెట్టించేవారు.
అలాగా మేము పడే కష్టాన్ని, వచ్చిన రిజల్ట్ని చూసి అసెంబ్లీలో కె కృష్ణమూర్తి గారు అప్పుడు స్టాంప్స్, రిజిస్ట్రేషన్ స్టాంప్స్ మినిస్టర్ ఉండే, అసెంబ్లీలో రైజ్ చేసి ఒక ట్రస్ట్ వాళ్ళే పెడుతున్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు పెట్టకూడదు అని అప్పుడు మాకు అక్కడికి పిలిపించి లెక్కలు వేసి సంవత్సరానికి ఎంత అవుద్ది మొత్తము స్టేట్లో కాలేజెస్ కంటే 72 కోట్లు అవుతుందని యనమల గారికి చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఎక్స్ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే ఉండే. అంటే ఈ సేవాభావంలో ఉండే ప్రభావము, పవర్ చెప్తున్నాను నేను. మనం ఒక మంచి మనస్సుతో స్టార్ట్ చేస్తే అది ఎంతవరకు పోయి ఎన్ని వేల మందికి లాభం అవుతుంది అనేది చెప్తున్నాను. ఆ దాంతోనేమో నాకు ఈ అవకాశం కల్పించాడు దేవుడు 3 ఏండ్లు అని చెప్తున్నాను. అలా చాలా ఉన్నాయి ఈ 16 ఏండ్లలో నా అనుభవాలు. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాంటి ధనరాజ్ లాంటి పెద్దలతో కలిసి అప్పుడు కంబైన్ డిస్టిక్ ఎక్కువగా గ్రామాలు సందర్శించేవారు. గ్రామాల్లో దైవజనులు చాలా పేదరికంలో, ఆర్థిక పరిస్థితి సరిగా లేక వాళ్ళకి దారి కూడా తెలియక చాలామంది అలా ఉంటే గవర్నమెంట్ బడ్జెట్తో పని లేదు, ముందు వాళ్ళల్లో భయం పోగొట్టాలి. అరే మీకు మేమున్నాం, మీకు చాలా అవకాశాలు ఉన్నాయి, కష్టపడి ప్రయత్నిస్తే మనం మనస్ఫూర్తిగా ఒకసారి కూర్చొని మాట్లాడినా చాలు, చాలా మార్పులు వస్తాయి. నేను అలా అనుకొని నాకు వీలైనప్పుడల్లా చాలా చోట్ల వెళ్తూ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి చిన్న సహాయాలు నాతో అయ్యేటివి సలహా ఇవ్వడం కానీ, చదువుకు సంబంధించి కానీ, ప్రైవేట్ జాబ్స్ కానీ అలాగా నేను చెప్పేవాడిని. అలా కొంత సాటిస్ఫైగా పూర్తిగా ఎందుకు చేయలేకపోయామంటే వస్తూనే కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఇలాంటి సమావేశాలు సుమారుగా 1 ఇయర్ వరకు, సెకండ్ టైం మళ్ళీ వస్తే 1.5 ఇయర్ వరకు సమావేశాలు ఉండేవి కావు. అట్లా నాకు కొంత టైము వేస్ట్ అయింది. అయినా 3 ఏండ్లలో చక్కగా చేయడం జరిగింది. ఇంకా జనరల్గా ఇక్కడ ఉన్నప్పటి నుంచి మన కర్నూలు టౌన్లో అజ్వా సొసైటీ ఒకటి, ముస్లిమ్స్ పిల్లలు, ఎందుకంటే మీకు పాస్టర్స్ అంతా మీరు కూడా చెప్తారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఈ మధ్యలో 1.5 నెలల నుంచి మసీదులు ఎక్కడెక్కడ నీట్గా లేవో, పాడుబడి ఉన్నాయో, చేసుకోలేక మీరు ఎలాగ పాస్టర్స్ ఉంటారో అలాగ ఇమాములు ఉంటారు, ఒక్కంతో కాదు. అలాంటి చోట్ల క్లీనింగ్ స్టార్ట్ చేశారు. నేను కూడా 2 శనివారాలు వెళ్ళాను. ప్రతి శనివారం ఒక మసీదు ఎంచుకుంటారు. ఆ మసీదు చుట్టుపక్కల ఉండే యూత్ని కూడా బలవంతం ఏం లేదు, మంచిగా వచ్చినా సంతోషమే, రాకపోయినా సంతోషమే, ఈ అజ్వా సొసైటీ పిల్లలే చేస్తారు. అలాగా మొదలుపెట్టాం. ఇదే విషయము మొన్న శనివారం ఉల్చాలలో ఒక ప్రోగ్రాం చేసాం, 2 డేస్ అది. రత్నప్రసాద్ అని తణుకు నుంచి వచ్చారు. అక్కడ కూడా నాకు పిలిస్తే అక్కడ కూడా వెళ్ళి సుమారుగా 300 మంది అటెండ్ అయ్యారు. అక్కడ కూడా యూత్కు చెప్పడం జరిగింది. మనం కూడా ఆ విధంగా ఒక సొసైటీ లాగా ఏర్పడి చర్చెస్, ముస్లిమ్స్ మసీదులు, దర్గాలు అన్నీ ఐడెంటిఫై చేసుకొని చేస్తున్నాం. అలా మనం కూడా మనకు వీలైన కాడ చర్చ్ అని కాదు, ఇంకా ఏమన్నా మనకు తెలిసిన పనులు చేయగలిగితే ఒక స్ఫూర్తి, ఒక జట్టుగా ఏర్పడితే, ఒక పని గురించి ఏర్పడితే 4 పనులు మనకి తెలుస్తాయి, కలిసి వస్తాయి, చేయొచ్చు. అలా కూడా ప్రయత్నం చేయండి. ఇంకా ముందు ముందు ఏదన్నా అవసరం ఉన్నా, నా సలహా కావాలన్నా చక్కగా నన్ను అడగచ్చు. ధనరాజు గారి దగ్గర నంబర్ ఉంది. ఇంకా నేను చాలామందికి కూడా ఓపెన్గా నంబర్ ఇచ్చాను, ఎప్పుడైనా అడగచ్చు, ఫోన్ చేయొచ్చు. నాకు తెలిసింది నేను చెప్తుంటాను. ఇక ప్రజెంట్ ఉన్న డిఎండబ్ల్యూ గారు నాకంటే సీనియరు, సుమారుగా 20 ఏళ్ల నుంచి ఉన్నారు, నాకంటే బాగా అనుభవము. ఆమెకి మీరు ఏ టైంలో అయినా ఏ విషయమైనా చక్కగా తెలుసుకొని సలహాలు ఇస్తూ ముందుకెళ్ళాలని, దైవజనులంతా బాగుపడాలని ప్రభువును ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you very much sir. Sir, Covid టైంలో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. ఆ సమయంలో భయంకరమైన పరిస్థితుల్లో బయటికి రాలేకపోయినా కూడా వారు ఎంతోమందితో కలిసి, ఎన్జిఓస్తో కలిసి బరియలు చేయటం కానీ ఇంకా అనేకమైనటువంటి ఆ సమయంలో వారు చాలా చేశారు ఎన్జిఓస్. మేము వారు మైనార్టీ ఆఫీసర్ కాకముందు నుంచి మాకు పరిచయం. ఆయా సమయంలో మేము కలుసుకొని, నేను అప్పుడు అనుకున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్లో డిఎస్పీగా చేస్తూ ఈ ఎన్జిఓస్ కార్యక్రమంలో చాలా ఇన్వాల్వ్ అయినారు వారు. ఇంకనూ అనేక మందికి ఆ రీతిగా సాయం చేస్తూ వారిని, వారి కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించి దేవుని చిత్తమైతే ప్రమోషన్ కూడా త్వరలో మీకు రావాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks.
ఆ రీతిగానే మన మధ్య మేడం షబానా బేగం గారు ఉన్నారు. వారు, వారి కుటుంబ సభ్యులు కూడా మా దిశ వీళ్ళంతా చాలా బాగా పరిచయం, క్లోజ్గా ఉంటాం. వారు చాలా మంచివారు, మృదువైనటువంటి వారు. మరి నేను అడిగాను, మేడం మీరు ఇంతకుముందు అందరూ ఉన్న వాళ్ళందరూ మాతో పాటు విలేజెస్కి వస్తూ ఉంటారు, మీరు వస్తారంటే, లేదు మీరు ఎప్పుడైనా రమ్మంటే పోదాము అన్నారు. కాబట్టి ఏమనుకున్నారు, ఆ సైడ్ అంతా కూడా ఒకసారి.